నవ్వే నవ్వు నవ్వు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. బాగున్నారా అని అడుగు.
బాగున్నారా?
గట్టిగాను.
బాగున్నారా?
టిఫిన్లు చేసిర్రా అని అడుగు.
చేసాను.
నువ్వు చేసినావు కాదే, వాళ్ళని అడుగు. చేసిర్రా టిఫిన్స్ వీడియో చూస్తున్న వాళ్ళు అను.
చూస్తున్నా, చేసాను. టిఫిన్ చేసిర్రా?
చేసిర్రా. చాయ్ తాగిర్రా అని అడుగు.
చాయ్ తాగిరా?
మరి నువ్వు తాగినవా?
తాగినా.
ఏం తాగినావు?
చాయ్.
టిఫిన్ చేసినావా? పాలు తాగినావా? ఇంకేం తిన్నావు?
అరటిపండు తిన్నా. చాలు.
పోతున్నావా మీ ఇంటికి? ఉండొచ్చు కదా మా ఇంట్లో 2-3 రోజులు.
పోతుందా.
పోతావా? అందరు పైలమని చెప్పి పో మళ్ళీ పోయేటప్పుడు.
పైలం పైలం.
అందరు మంచిగా ఉండండి అను. తాతయ్య వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్.
పోతున్నా పోతున్నా.
పో పో, మెల్లగా పోవాలి. మళ్ళీ ఎప్పుడు వస్తావో మా ఇంటికి?
వస్తా మళ్ళీ.
అమ్మమ్మ నువ్వు మంచిగా ఉండండి.
కట్టి కట్టి కట్టి.
అయ్యో
కట్టి ఉండాలి.
మా తాత మూడు కాళ్ళ మనిషి అయిపోయిందండి. స్ట్రాంగ్ ఉండే మా తాత, బాడీ మొత్తం వీక్నెస్ అయిపోయింది. ఒక కట్టె సపోర్ట్ లేనిదే నడవలేడు. తాత చెప్పులేవే?
చెప్పులు పోయి చెప్పు.
అయ్యో చెప్పులు లేకుండానే వచ్చినావే.
అమ్మా.
అలా చెప్పులు పడతాయా చూడు.
ఇక.
చూసారా ఫ్రెండ్స్, మా తాతయ్య చెప్పులు లేకుండానే వచ్చారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే నేను మాకు దగ్గరలో ఉన్న విలేజ్కి వెళ్ళి మా తాతయ్య తోలు చెప్పులు వేసుకుంటారు. సో ఒకేసారి వెళ్ళినప్పుడు ఒక 2 లేదా 3 జతలు తీసుకొచ్చి తాతయ్యకి ఇస్తూ ఉంటాను. ఒకటి పాడైన వెంటనే ఇంకొకటి వాడమని చెప్తూ ఉంటాను. అలా నేను తీసుకొచ్చానండి. ఆ చెప్పులని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారంట ఇంటి ముందర వదిలేస్తే. ఇంకా చెప్పులు లేకుండానే వచ్చారండి. ఇంకా మా వారు అడిగేసరికి కూడా నాకు అసలు గుర్తుకు లేదు తను చెప్పులు లేకుండా వచ్చారని.
తాత పైలమే.
నేను ఒకసారి గమనించి ఉంటే కొత్త చెప్పులన్నా తీసుకొచ్చేదాన్ని. ఇంకా పోయేటప్పుడైతే గుర్తు చేశారు మా వారు. అండ్ ఇంకా మా వారి చెప్పులు అయితే ఉన్నాయి, అవి వేసుకో తాత, బాగా అల్కగా ఉన్నాయి, నీకు మంచిగా వస్తాయి అంటే కొంచెం పెద్దగా అవుతున్నాయి, ఇట్లా నేను వేసుకోను బిడ్డ. అండ్ తాత తోలు చెప్పులు వేసుకునేది కదా, సో ఇంకా ఇట్లా ప్లాస్టిక్ చెప్పులు చూసేసి వద్దు తీ బిడ్డ, నేను ఇట్లనే పోతా అని చెప్పేసి వెళ్ళిపోతున్నారండి ఇంకా తాతయ్య.